ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ కూడా షష్టగ్రహ కూటమి దోష నివారణ కలిగి అందులో రవి భగవానునితో కలిపి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయడం అనేది చాలా అరుదైనటువంటి రోజులు. కనుక ఈ షష్టగ్రహ కూటమిలో రవి సంచార స్థితి దోషం తొలగిపోవడం కోసం మనం ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కనుక విశేషమైనటువంటి సూర్యభగవానుడు ఆరోగ్యకారకుడు, ఆత్మకారకుడు, పితృకారకుడు. కనుక సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, యోగాన్ని, రాజ్య పట్టాభిషేకాన్ని, చతురతను కలిగించే శక్తి సూర్యభగవానునికి ఉంటుంది. కనుక సూర్యభగవానుడు మీనరాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. అలాగా సూర్యభగవానుడు నవగ్రహాలలో రారాజు. అయితే నవగ్రహాలు ఆయన మధ్యలో ఉంటూ అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదం చేస్తూ ఉంటుంది. సూర్యభగవానుడికి ధాన్యము గోధుమల ధాన్యము, అలాగనే ఎరుపు వస్త్రాలు, అలాగనే విశేషమైనటువంటి నారికేలాలు, అలాంటి ఎరుపు కూరగాయలు, అలాంటి ఇక్కడ స్వామివారికి రూపాయి బిళ్ళలతో తులాభారం, ఎర్రటి వస్త్రాలతో తులాభారం, విశేషమైనటువంటి కణకాలతో తులాభారం, భగవంతుడికి మంత్రాలు రాసినటువంటి అక్షర తులాభార కార్యక్రమాన్ని చేయడం వలన స్వామివారి ఆశీస్సులు మనం పొందుతామని చెప్పి గమనించాలి. వృషభ రాశి వారికి షష్టగ్రహ కూటమి ఏకాదశ స్థానంలో అనగా లాభస్థానంలో ఆరు గ్రహాలు సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో తనకు ఏదైతే కష్టపడి వచ్చేటువంటి ధనాన్ని స్థిరాస్తులు, చరాస్తులు, గృహాలు, ఇంటి స్థలాలు, ఫ్యాక్టరీలు, కర్మాగారాలు నిర్మించుకొని ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగగలగాలి అన్నట్లయితే ఆ సూర్యభగవానునికి మనం ఇలా అక్షర తులాభార కార్యక్రమము, ధాన్యంతో తులాభారము, పూజా కార్యక్రమాలు చేసుకొని సంపూర్ణంగా స్వామివారి యొక్క ప్రసాదంగా దిష్టి తీసుకునేటువంటి ప్రసాదము, పనులు, ఉద్యోగ, వ్యాపార కార్యక్రమం ఆకర్షించేటువంటి ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. కనుక వృషభ రాశి వారు షష్టగ్రహ కూటమి సందర్భంగా ఒక ఆరు వేల సార్లు ఈ మంత్రాన్ని స్మరించడం, వ్రాయడం, అక్షర తులాభారంలో పాల్గొనడం వలన వారికి అంత మంచే కలుగుతుందని చెప్పి గమనించాలి. షష్టగ్రహ కూటమిలో రవి భగవానుని యొక్క దోషం తొలగించడం కోసం మీనరాశిలో రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహు ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయడం, ఇలాంటి దోషం తొలగించడం కోసం మనమందరము కూడా ఇలాగా సూర్యభగవానునికి అక్షర తులాభారం చేయడము, మంత్రాలు రాసిన పత్రాలతో తులాభారం చేయడము, గోధుమలతో తులాభారం చేయడము, శాకాహారమైన కూరగాయలతో తులాభారం చేసుకోవడము, అలాగే కొబ్బరికాయలతో తులాభారం చేసుకోవడము, మన పూజలో ప్రతి ఆదివారంలో ఇలాగా సూర్యభగవాను తులాభారంలో పాల్గొనడం వల్ల సకల అష్టకష్టాలు తొలగిపోతాయి. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబరు సంప్రదించి మీ గోత్రనామాలు పంపించగలిగినట్లయితే మీరు మంత్రం రాసే పత్రాన్ని మీకు వాట్సాప్ ద్వారా మీకు చేరవేయడం జరుగుతుంది. మీరు రాసి పంపించిన తర్వాత అట్లా అక్కడ తులాభారంలో ఉంచి మీకు వీడియో కాల్ చేయించి చూపించి మీకు స్వామివారి దగ్గర ప్రసాదాన్ని కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కనుక స్నానం చేయడము, దిష్టి తీసి బయట వేయడం వల్ల సకల గ్రహదోషము తొలగి సూర్యభగవాను ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని చెప్పి గమనించాలి. అదే కాకుండా ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా చేయాలి. ఇలాగా శబ్ద తరంగాలను ఏర్పాటు చేయడం వల్ల ఈ స్వామివారికి అక్షయ పాత్ర కావడం వల్ల, అలాగా ఇంట్లో ఉంచుకోవడం వల్ల మనిషి శరీరంలో ఉన్న ఏడు చక్రాలు వికసింపచేయడం, ఆయురారోగ్యాలు మన సొంతమవుతాయి. కనుక ఈ అక్షయ పాత్ర కావాలనుకున్న వారు ఈ కింద సంప్రదించినట్లయితే, మీ గోత్రాములు పంపించినట్లయితే మీకోసం ప్రత్యేకంగా పూజ చేయించి కొరియర్ ద్వారా మీకు అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ గబల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం.
ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం సూర్యనారాయణ దేవతార్పణమస్తు. అలాగనే వీక్షకులకు, ప్రేక్షకులకు ఈ స్వామివారికి తులాభారం చేసినటువంటి ఆశీస్సులు పొందాలి కనుక స్వామివారి యొక్క ఆశీస్సులతో ఒక దివ్యమైనటువంటి మంగళహారతితో మనం కూడా స్వామివారిని దర్శించుకుందాం. ఆరోగ్యకారకుడు, ఆత్మకారకుడు, పితృకారకుడు, సంపూర్ణమైనటువంటి సకల యోగకారకుడు సూర్య భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన కూడా ఉండాలని కోరుకుంటూ ఓం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా ఆ బ్రాహ్మణ ఉపరతి ఏకదైవ యజమానాయుస్తేదో దదాతి. సంపూర్ణ సకల దేవతాభ్యో నమో నమః. విశేష దివ్యమంగళ నీరాజనం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీకు చేరాలి అన్నట్లయితే ఆల్ అనే బటన్ తెలియచేయండి. అలాగనే మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేకుంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ సూర్య భగవానుని యొక్క అక్షర తులాభార కార్యక్రమంలో పాల్గొనేలాగా ప్రయత్నం చేయండి. స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరు.